Hello friends, welcome back to our channel. ప్రేమ విషయంలో అనేక మార్గాలు ఉన్నాయి. ఎవరైనా మీ పట్ల భావాలను కలిగి ఉన్నారో లేదో తెలుసుకోండి. కాబట్టి మీరు ఈ సంకేతాలను అమలు చేయొచ్చు మరియు ఆ వ్యక్తి నిజంగా మీతో ప్రేమలో ఉన్నారో లేదో మరింత ఖచ్చితంగా నిర్ణయించవచ్చు. చాలాసార్లు మన పట్ల భావాలను కలిగి ఉండే వ్యక్తులతో మనం సన్నిహితంగా ఉంటాం. కానీ కొన్ని కారణాల వల్ల వారు ఆ భావాలను రహస్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇది ఎల్లప్పుడూ దాచబడదు, ఎందుకంటే వారు చెప్పకపోయినా కూడా ఆ భావాలలో మనం దాదాపు ఎల్లప్పుడూ భాగమని భావించవచ్చు. సురక్షితమైన విషయం ఏంటంటే, ఈ వ్యక్తి మీ స్నేహితుల సర్కిల్లో ఉంటే అప్పుడు అటువంటి ప్రశ్న అడగడం ద్వారా నేరుగా సందేహం నుంచి బయటపడాలని అనుకోవద్దు. ఎందుకంటే మీకు లభించే ప్రతిస్పందన ద్వారా స్నేహం ప్రభావితం కాకూడదని మీరు కోరుకోరు. నెంబర్ 1, ఇతరులతో పోలిస్తే మీతో విభిన్న ప్రవర్తనలు ఉన్నాయి. ఇది ఇతరులతో చాలా స్నేహశీలమైన వ్యక్తి అయితే, కానీ కేవలం ఇది మీతో కొద్దిగా పరిమితం చేస్తుంది మీరు గమనించారు. అప్పుడు అతను మీ పట్ల భావాలను కలిగి ఉంటాడు మరియు వారు కనుగొనడం అతను కోరుకోడు. మరోవైపు అతను మీ పట్ల ఏదైనా భావాలను కలిగి ఉంటే ఎందుకో మీకు తెలుస్తుంది. మీరు చెప్పేదానిపై చాలా శ్రద్ధ వహిస్తారు. మీరు వ్యవహరిస్తున్న విషయం అతనికి ముఖ్యమైనదిగా అనిపించకపోయినా లేదా అతను ఇష్టపడకపోయినా. నెంబర్ 2, మీకు విశ్వాసం ఉందని చూపించండి. ఒక వ్యక్తి మీతో ప్రేమలో ఉన్నప్పుడు వారు మీకు చాలా విశ్వాసాన్ని ఇస్తారు. ఈ వ్యక్తి తన వ్యక్తిగత జీవితం గురించి మీకు చెప్తాడు కాబట్టి మీరు గ్రహించగలరనే విశ్వాసం, మీరు అతనిని కొంచెం ఎక్కువగా తెలుసుకోవాలని కోరుకుంటున్నందున అతను చేసే చర్య. వారికి తెలిసినట్లే మీకు ఆయన గురించి తెలుసు, కానీ అతను నిజంగానే ఉన్నాడు. ఒక వ్యక్తి నిజంగా ఏమిటో మనమందరం విభిన్న అవగాహనలను కలిగి ఉన్నందున నిజంగా ఎలా ఉన్నారో వారు మీకు చూపించాలనుకునే ఒక మంచి సంజ్ఞ. కాబట్టి సందేహం లేకుండా ఇది వారు ప్రేమలో ఉన్నారని చాలా స్పష్టమైన సంకేతం. ఈ వ్యక్తి తన జీవితం గురించి మీకు చెప్పే విధంగానే మిమ్మల్ని మరింత వ్యక్తిగతంగా తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. కాబట్టి అతను మీకు సంబంధం లేని కానీ అతనికి చాలా అర్థమున్న విషయాలను కూడా మిమ్మల్ని అడుగుతాడు. 3, మీకు దగ్గరగా ఉండటానికి సాకులు కనుగొనండి. ఈ వ్యక్తి కేవలం ఏ కారణం చేతనైనా చూస్తారు. మీకు సన్నిహితంగా ఉండేందుకు మీరు ఊహించగలిగే అతి చిన్నదైనప్పటికీ, ఎందుకంటే అతను సాకులు చెబుతాడు. మిమ్మల్ని కలవడానికి మరియు మీరు ఇష్టపడే వాటిని మరియు మీ ఆకాంక్షలను తెలుసుకునేందుకు, అదే సమయంలో వారికి మీతో ఎలాంటి అవకాశం ఉందో తెలుసుకోవడానికి ఈ చర్యలు చాలా తరచుగా జరుగుతాయి.
వారు కలిసి పనిచేసేటప్పుడు లేదా ఒకే సామాజిక సర్కిల్లో ఉన్నప్పుడు మీతో ఉండటానికి సాకులు చెప్పడం వారి ఉద్దేశాలకు ఉదాహరణ. ఇంటికి వెళ్లే సమయంలో అదే దిశలో ఇతరులు వెళుతున్నప్పుడు కూడా అతను మిమ్మల్ని తీసుకువెళ్తానన్నాడు మరియు అది వారికి సులభతరం చేస్తుంది. నెంబర్ 4, అర్థం ప్రభావం. మీరు ఒక వ్యక్తిని గమనించినప్పుడు మీ స్వంత చర్యలు, సంజ్ఞలు లేదా పదబంధాలను అనుకరించడానికి మొగ్గు చూపుతుంది. మీరు చేసే ప్రతి పనిని అతను వివరంగా గమనిస్తాడు కాబట్టి మీరు అనుకున్న దానికంటే అతను మీ పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉండొచ్చు. అలాగే మీరు దీన్ని చేయవచ్చు, ఎందుకంటే మీ వ్యక్తిత్వంతో కొన్ని సారూప్యతలను కలిగి ఉండాలని కోరుకుంటుంది మరియు మీ అన్ని చర్యలపై శ్రద్ధ చూపడం ద్వారా దాన్ని సాధించడం కంటే మెరుగైనది ఏంటి? తద్వారా అర్థం లేకుండా కూడా మీరు వాటిని ఆచరణలో పెట్టడం ప్రారంభించండి. నెంబర్ 5, అతను తన భవిష్యత్తు ప్రణాళికలలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తాడు. మీ పట్ల శృంగార ఆసక్తి లేని వ్యక్తి మిమ్మల్ని వారి ప్రణాళికల్లో చేర్చుకోవడం సాధారణం కాదు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతున్నారో లేదో నిర్ధారించడానికి ఈ రకమైన వివరాలు సంబంధితంగా ఉంటాయి. అయితే మీరు మీ అనుమానాల గురించి 100% ఖచ్చితంగా ఉండాలనుకుంటే ఏదో ఒక సమయంలో మీరు అతనిని నేరుగా అడగడం మంచిది. మీరు చెప్పింది నిజమో కాదో ఖచ్చితంగా తెలుసుకోండి మరియు దాని గురించి ఆలోచిస్తూ నిద్ర పోగొట్టుకోవడం మానేయండి. ఆ వ్యక్తి మీ గురించి అదేవిధంగా భావిస్తే మీరు పొందగలిగేది చాలా ఉంది. వేచి ఉండకండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.